క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవులారా, ఈరోజు మరి వాక్య ధ్యానము మొదటి దినవృత్తాంతము 17వ అధ్యాయం దేవులారా. మరి దేవుడు మరి దావీదుతో మాట్లాడిన అద్భుతమైన మాటలు ఈరోజు మనం ధ్యానించబోతున్నాం దేవులారా. మరి రాజైన దావీదు కంట ఒక ఆలోచన వచ్చిందంట, నేను దేవదారు మ్రానులతో కట్టబడిన నగరంలో నివసించుచున్నాను, కానీ దేవుని మందసము పరదాల చాటున తెరల చాటున ఉందని చెప్పేసి ఆలోచన కలిగి దేవుని కొరకు, అంటే దేవుని మందిసం కొరకు ఒక మందిరం కట్టాలని ఆలోచించినప్పుడు ఆ విషయాన్ని అంటే దేవులారా మరి నాతాను ప్రవక్తతో పంచుకున్నప్పుడు నాతాను అన్న మాట ఏంటంటే చూడండి, 17వ అధ్యాయం మొదటి వచనం, దావీదు తన ఇంట నుండి ప్రవక్త అయిన నాతాను పిలిచి, నేను దేవదారు మ్రానులతో కట్టబడిన నగరంలో నివాసము చేయుచున్నాను, యెహోవా నిబంధన మందసం తెరల చాటున ఉన్నదని చెప్పగా. చూస్తారా, అద్భుతమైన ఆత్మీయుడు కదా దావీదు మహారాజు. నేనేమో దేవదారు మ్రానులతో కట్టిన నగరంలో నివసిస్తున్నాను, కానీ దేవుని మందసం డేరాల మధ్య తెరల చాటున ఉంది, కాబట్టి ఇది కరెక్ట్ కాదు, నేను ఖచ్చితంగా ఒక మందిరం కడతా, అందులో దేవుని మంద యెహోవా దేవుని ఉంచుతా అని చెప్పేసి అనుకున్నప్పుడు ఆ విషయాన్ని కాస్త నాతాను ప్రవక్త తెలియజేసి, నాతాను ప్రవక్త అన్న మాట ఏంటంటే, నాతాను అంటున్న మాట ఏంటంటే, దేవుడు నీకు తోడై ఉన్నాడు, నీ హృదయమందున్న అంతయు చేయమని దావీదుతో ఆయనను. అయ్యా దావీదు, దేవుడు నీకు తోడున్నాడయ్యా, నీ హృదయంలో తోచినంత చేయమని చెప్పి దావీదుతో ప్రవక్త అన్నప్పుడు రాత్రి కాలం అంట, రాత్రి నాతాను ప్రవక్త అంట దేవుని వాక్కు ప్రత్యక్షమై ప్రవక్త నాతానుతో ఏం చెప్తుంది మందిరం విషయంలో అంటే, దావీదు మహారాజు మందిరం కట్టాలా కట్టొద్దా అనే విషయంలో దేవుడు నాతాను ప్రవక్తతో మాట్లాడే మాటలు ఇక్కడ చూడండి. ఆ రాత్రి యందు దేవుని వాక్కు నాతాను ప్రత్యక్షం ఇలాగ సెలవిచ్చాడు, నీవు పోయి నా సేవకుడైన దావీదుతో ఇట్లా యెహోవా సెలవిచ్చినదేమనగా, నా నివాసమునకై ఒక ఆలయం కట్టించుట నీ చేత కాదు. అయ్యా దావీదు, నా కొరకు ఒక మందిరం కట్టాలని ఆలోచన కలిగి ఉండగా, అయితే నా కొరకు ఒక మందిరం కట్టుట నీ చేత కాదు అనుకుంటూ ఇజ్రాయేళ్ళకు రప్పించినటువంటి నేటి వరకు నేను ఒక ఇంటిలో నివాసం చేయక, అంతే కదా, మేము ఐగుప్తు నుంచి ఇజ్రాయేల్ నేను వాగ్దానం తీసుకొచ్చిన దేశం తీసుకొచ్చిన అప్పటి వరకు నేను ఇంట్లో నివాసం చేయలే కదా. నేను ఎప్పుడు ఒకానొక డేరాలోను ఒకానొక గుడారంలోను నేను నివాసము చేసి అని చెప్పేసి చెబుతూ ప్రవక్త అయిన నాతానుతో ఏమంటున్నారు చూడండి, నేను ఇజ్రాయేల్ అందరి మధ్య సంచరించిన కాలం అంతయు మీరు నా కొరకు దేవదర్మలతో ఆలయము కట్టుకుంటారేమనియు నా జనము మోయపాల్సిన ఆజ్ఞాపించిన ఇజ్రాయేల్ అధిపతిలో ఎవరితోనైనా నేను ఒక మాట ఒక మాట పలికి ఉంటినా? అయ్యా, నేను న్యాయాధిపతులు కావచ్చు, మిగతా ప్రజలతో కూడా నేను చెప్పానా నా కొరకు మీరు ఒక మందిరం కట్టాలని చెప్పేసి? నేను ఎప్పుడూ చెప్పలేదు. కాబట్టి దావీదుతో దేవుడు దావీదుతో నువ్వు చెప్పాల్సిన మాట చూడండి ఏమంటుంది ఇక్కడ 11వ వచనం, 17వ అధ్యాయం 11వ వచనంలో చూడండి, దావీదుతో నాతాను ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాట. అంటే దేవుని మందిరము కట్టాలా కట్టొద్దా అని ఆలోచన కలిగినప్పుడు ప్రవక్త ద్వారా దేవుడు దావీదుతో మాట్లాడుతున్న మాటలు దేవునారా, అయ్యా నేను ఎప్పుడు మీరు నా కొరకు మందిరం కట్టమని చెప్పేసి నేను ఎప్పుడు అనలేదు. నేను గుడారంలో నివసించిన, మీతో పాటు డేరా నివసించిన, నేను ఎప్పుడు మందిరం కోరుకోలేదు. కానీ ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు కాబట్టి నేను చెబుతున్నాను, నా కొరకు మందిరం కట్టుట నీ చేత కాదు అనుకుంటూ ప్రవక్త ద్వారా, ప్రవక్త నాతాను ద్వారా దేవుడు దావీదుతో మాట్లాడుతున్న మాట చూడండి. 11వ వచనం, నీ జీవిత దినమున తీరి నీ పితరుని యొద్దకు నువ్వు చేరినప్పుడు నీ కుమారుల వలన కలుగు నీ సంతతిని నేను స్థాపన చేసి అతని రాజ్యమును స్థిరపరచెదను. అయ్యా, నా కొరకు మందిరం కట్టుట నీ చేత కాదు, అయితే నీ పితరుల యొద్ద నువ్వు చేరినప్పుడు నీ కుమారుల యొక్క సంతతిని నేను స్థాపన చేస్తా, వారి రాజ్యమును నేను స్థిరపరుస్తాను అనుకుంటూ అతడు నా కొరకు మందిరము కట్టించును, అతని సింహాసనం నిత్య స్థాపన చేసేద్దను. దేవునికి స్తోత్రం. అద్భుతమైన మాట చేశారు. దావీదుతో ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాట, అయ్యా నేను నీ జాగ్రత్త వింటున్నా అంటున్న మాట, నీ సంతతి ద్వారా నీకు పుట్టబోయే కుమారుని ద్వారా నేను ఒక మందిరము నేను నిర్మించుకుంటా, అతడు నాకు ఒక మందిరము పదిలో కట్టించును, అతని సింహాసనం నా నిత్య స్థాపన చేసేదను అనుకుంటూ నేను అతనికి తండ్రి ఉందును, అతడు నాకు కుమారుడి ఉండును, నీకంటే ముందుగా ఉన్న వానికి నా కృప నేను చూపకమన్నట్టు అతనికి నా కృప చూపక మానను. దేవునికి స్తోత్రం. ఖచ్చితంగా నీ సంతతిలో ఒక కుమారుని దేవులారా, అతడు నా కుమారుడు ఉంటాడు, అతడే నా కొరకు మందిరము కట్టబోతున్నాడని చెప్పేసి దేవుడు చెప్పడం జరిగింది. ఏ విధంగా నీ పట్ల నేను కృప చూపించానో అదేవిధంగా నీ కుమారుడు నీ సంతతి మీద కూడా నేను నా కృప చూపక మానను అనుకుంటూ దేవుడు అంటున్న మాట ప్రవక్త అయిన నాతాను ద్వారా దేవుడు దావీదుతో మాట్లాడుతున్న మాట, నా మందిరమందును నా రాజ్యమందును నేను నిత్యము అతని స్థిరపరచదును. నీ కుమారుని ద్వారా ఏం చెబుతున్నా నేను, అతని ద్వారా నేను మందిరం కట్టించబోతున్నా, అతడే నా కొరకు మందిరం నిర్మించబోతున్నాడు, అతని రాజ్యము నేను చెబుతున్నా నిత్యము అతని నేను స్థిరపరచుదును, అతని సింహాసనం ఎన్నటికీ స్థిరంగా ఉండునని అతనికి తెలియజేయము. దేవునికి స్తోత్రం దేవులారా. కాబట్టి దావీదు మందిరాన్ని కట్టాలనుకున్నప్పుడు దేవుడు ఒప్పుకోలేదు దేవులారా.
నువ్వు నా కొరకు మందిరము కట్టజాలవు, అయితే నీ సంతతి ద్వారా, అంటే నీ కుమారుని ద్వారా, నీ పుట్టబోయే కుమారుని ద్వారానే నేను నా కొరకు ఒక మందిరం నిర్మించుకుంటా అని చెబుతూ దేవులారా, దేవుడు మాటలు చూడ అద్భుతమైన మాట కదా. అదేవిధంగా అదే జరిగిన తర్వాత రాజైన సొలొమోను ద్వారా దేవుడు అద్భుతమైన మందిరాన్ని రాబోయే కాలంలో నిర్మించుకున్నట్టు మనము చూస్తున్నాము. కాబట్టి ప్రియమైన మనము ఈ చదవబడిన ఈ మాటల ద్వారా, ఈ అంశం ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఎప్పటికప్పుడు దేవుని చిత్తం తెలుసుకొని మన ఆత్మీయ జీవితంలో మనము ముందుకెళ్ళాలి. చూడండి, రాజైన దావీదుకు అన్నీ ఉన్నాయి, తలుచుకుంటే తన మందిరం కట్టేయచ్చు, కానీ దేవుని అడగకుండా ఏ పని చేయడని చెప్పేసి మనం గ్రహించాలి. తన ప్రవక్త ద్వారానే తెలుసుకొని తన ముందడుగేసి కానీ సొంత నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్ళాడు. ప్రవక్త చెప్పిన విధంగానే తను మౌనంగా ఉండిపోయాడు. కానీ లేదు, నువ్వే నాకు చెప్పాడు ఏంటి, దేవుడు చెప్పాడు ఏంటి, నేను కట్టుతా మొండికేసి తను మందిరం కట్టలేదు కదా. దేవుని మాటకు తను లోబడాడు. ప్రియమైనవారా, లోకము తన ఆశయు గతించిపోవును, కానీ దేవుని చిత్తము జరిగించేవాడు నిరంతరము నిలుచును అని చెప్పేసి లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో, మన వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో, పరిచర్య జీవితంలో దేవుని చిత్తం చేసుకుని ఎప్పుడైతే మనం ముందుకెళ్తామో దేవుడు మనకు తోడే ఉంటాడు. అలా కాకుండా మన చిత్తానికి లోబడి మన చిత్తానుసారం జీవిస్తూ ఒకవేళ మన నిర్ణయాలు తీసుకుంటే శ్రమల పాలైపోతాము, శోధనలు కొని తెచ్చుకుంటాము, ఆపదలు కొని తెచ్చుకుంటాము అని గ్రహించాలి. కాబట్టి దావీదు ఏం నేర్పిస్తున్న పాట, దేవునికి చెప్పకుండా తను ఏ పని చెయ్యడు అని గ్రహించాలి. మనం కూడా దేవునికి చెప్పకుండా మనం ఏ పని మొదలు పెట్టొద్దు, ఏ పని ముగించొద్దు. ఎందుకంటే దేవులారా, అది కరెక్టా కాదా మాకు తెలియదు కాబట్టి దేవుని అడగకుండా మనం ఏం చేయని చేయొద్దు. అన్ని విషయాలు దేవుని అడగాలి, ప్రార్థించాలి, దేవుని జవాబు పొందుకోవాలి, ఆ పనిలో మనం ముందుకెళ్ళాలి. దేవుడు ఖచ్చితంగా ఆ వ్యక్తికి దేవుడు తోడే ఉంటాడు. కొద్ది మాటలు మనందరిలో దేవాది దేవుడు నూరంతలుగా ఫలింపజేయను గాక. దేవుని కాపుదల భద్రత ఈరోజు అంతా మనకు తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం, నాతో పాటు మీరు ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతాలు చేసేదేవా, దావీదు జీవితాన్ని ఈరోజు మా ముందుకు తీసుకొచ్చి అద్భుతమైన పాఠం మాకు నేర్పించారు. ఆయన దావీదు మీకు అడగకుండా తను ఏ పని చేయడు, చేయజాలడు. ఎస్ దేవులారా, మేము కూడా ప్రభా మీతో చెప్పకుండా ఏ పని మొదలు పెట్టద్దు, మీతో చెప్పకుండా ఏ పనిలో మేము ముందుకెళ్ళొద్దు నాయన. మా వ్యక్తిగత జీవితంలో కావచ్చు, కుటుంబ జీవితంలో కావచ్చు, పరిచర్య జీవితం కావచ్చు, ఇంకా ఏ ఏ విషయంలో కూడా మీకు చెప్పకుండా మనం ముందుకెళ్ళకుండా మేము ముందుకెళ్ళాలన్న అట్టి కృప మాకందరికీ అనుగ్రహించమని నాతో పాటు ఏకీభవించి ప్రార్థనలో ఉన్న ప్రతి బిడ్డను మీరు దీవించండి. బిడ్డలు చేస్తున్న ఉద్యోగాలు, ప్రయాణాలు, చదువుల్లో అన్నింటిలో మీరు తోడుగా ఉండమని, ఇతరులకు దీవెనకరంగా ఆశీర్వాద బిడ్డలందరూ దీవించమని, ఈరోజు అంతా ఈ బిడ్డలకు మీరు తోడుగా ఉండమని, మరి ఈరోజు మరి శుక్రవారం సాయంకాలం జరుగు ఆరాధన మీకు మహిమకరంగా జరిగించమని, నాతోటి ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి తోడై ఉండమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you all. God bless you. Thank you, thank you.